ఓకే, పెట్టేసినట్టు. ఓకే ఉషా, కట్ చేస్తే బషీర్ మాస్టర్ పక్కన పెడితే నెక్స్ట్ బషీర్ మాస్టర్ తర్వాత ఈ నలుగురిలో నీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరంటే బషీర్ మాస్టర్ అంటావు?
గుంటి నాగరాజు.
గుంటి నాగరాజు. ఓకే, లిటరల్గా నేను కూడా గుంటి నాగరాజు నాతో కూడా షార్ట్ ఫిల్మ్ చేసిండు. చాలా నాకు బాగా అనిపించింది.
గుంటి
మా ఇల్లు అంటే బాగా ఇష్టం గుంటి నాగరాజుకి. మా ఇంటికి వచ్చిండు, ఒక ఫామ్ హౌస్ లెక్క ఉందన్న ఇంటికి వస్తే లిటరల్గా నాకు గుంటి నాగరాజు ఆయన మాట్లాడే విధానాన్ని కొంతమంది నెగిటివ్ తీసుకోవచ్చు, కానీ ఒక చిన్న పిల్లోడి మనస్తత్వం అని నాకు అనిపిస్తుంది.
మంచోడు.
ఎందుకు గుంటి నాగరాజు అంటే నీకు ఇష్టం? ఇష్టం అంటే ఏ పరంగా ఇష్టం?
నాకు ఫ్రెండ్ లాగా, వేరేలా కాదు.
ఫ్రెండ్ లాగా. ఓకే,
ఏం చెప్తాడు నాతో ఎప్పుడు ఏం తిన్నా నాకు ఎప్పుడు ఏం చెప్తాడంటే, ఏది చేసినా జాగ్రత్తగా ఉండు, రూపాయి బయటెట్టుకో, వెనకాల పెట్టుకో, నువ్వు చాలా మంచిదాను, ఎవరిని నమ్మొద్దు, హ్యాపీగా ఉంటే చాలు నువ్వు అన్నట్టు మాట్లాడతాడు నాతో గుంటి.
గట్టిగా మాట్లాడు. ఏం తినలేదా? అరిగిపోయిందా?
ఇప్పుడు కూడా ఫోన్ చేశాడు.
నీ లైఫ్ మంచిగా ఉండాలనే ఇంటెన్షన్లో.
గుంటి నాగరాజు, నేను హ్యాపీగా ఉండాలని కోరుకునేది గుంటి నాగరాజు.
ఓకే, సెకండ్ ఏంటి వైజాగ్ సత్య గురించి ఏం చెప్తావు?
సెకండ్ ఏం చెప్పను, thank you చెప్తా అంతే. అంటే నాకు
నీ ముఖంలో వేరే వచ్చినాయి తల్లు,
thank you ఎందుకు చెప్తానంటే షోలో పెట్టించింది పెద్ద బాస్ షోలో. Thank you సత్య అన్నయ్య,
వెన్నుపోటు పొడిచినట్టుంది, ఎక్కడో కాలుతున్నట్టుంది. వైర్లు ఏమైనా కాలిపోతున్నాయి చూడండి రా. వైజాగ్ సత్య అనగానే ఏమైందిరా? కుర్చీ తాత కుర్చీ మడత పెడితే ఆయిల్ వేసినట్టు స్మెల్ వస్తుంది.
Thank you అన్నయ్య షోలో పెట్టించినందుకు.
ఏంటి ఎందుకు అట్టయినా? తప్పుగా ఎవరి గురించి వద్దు, ఎవరిని బ్యాడ్గా పోర్ట్రేషన్ చేయాలనేది కాదు.
నాకు అవసరం లేదు అంతే. నేను ఎవరి గురించి మాట్లాడను, పెట్టించినందుకు thanks అన్న చెప్పాను.
ఉప్పల్ బాలు
పిచ్చి అన్నయ్య, happy, love you so much Balu అన్నయ్య. నీ విషయంలో అయితే నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను, నీ విషయంలో కూడా. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా తిను ఫస్ట్, పాప గురించి వెనకాల వేసుకో, చెల్లి ఎక్కడున్నారా ఎక్కడ ఏ విషయంలోనైనా ఫస్ట్ సపోర్ట్ చేస్తాడు బాలు అన్న.
లిటరల్గా నేను ఉషా దగ్గర నుంచే కాదు, బాలు గురించి మంచోడు అని చెప్పంగా చాలా మంది నోట్లకైనా ఇది నేను నాట్ ఫుల్గా ఏదో పొగిడితే ఏదో
చాలా మంచిగా. నా ఎవరికైనా హార్ట్ఫుల్, ఎవరు ఏ యాంకర్ అయినా ఎవరైనా ఏం ప్రతి ఒక్క మనిషి బాలు అన్న నేను ఒక సెలబ్రిటీని అని అసలు ఉండదు.
అస్సలు ఉండదు. అవును, లిటరల్ గా నాకు తెలిసి ఇప్పటికీ బాలు అనే క్రేజు ఇప్పటికీ నాకు తెలిసి క్రికెట్ స్టేడియంలో ఎగురుతున్నాడు.
నేను ఒక మామూలు మనిషిని. అవును, నన్ను నేనే వెళ్ళాలి ఆ రోజు, కానీ గోవాలో ఉన్నా వెళ్ళలేకపోయాను.
లిటరల్ గా బాలు ఎప్పుడు బోరింగ్ ఉండదు.
అవును, నైట్ కూడా మేము కలిసి పబ్బుకి వెళ్ళాము, నైట్ కలిసి కూడా మేము పబ్బుకి వెళ్ళాము, ఎంజాయ్ చేసాము, హ్యాపీగా ఉన్నాము.
నాకు యాక్చువల్లీ ఉషా ఈ సందర్భం ఇచ్చినట్టుంది.
నేను ఏదైనా బాలు అన్ని షేర్ చేసుకుంటా, గుంటి నాగరాజ్ షేర్ చేసుకుంటా, వీళ్ళిద్దరికీ షేర్ చేసుకుంటా. నా పర్సనల్
ఎవరికి చెప్పని పర్సనల్ విషయాలు ఎవరు షేర్ చేసుకుంటావురా నీకున్న మీ టీంలా?
గుంటి నాగరాజుకి,
గుంటి నాగరాజు ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తాడు గుంటి నాగరాజు?
బాలుకి ఇద్దరికి, బాలుకి గుంటికి ఇద్దరికి ఎక్కువ గుంటి ఓకే జాగ్రత్తగా ఉండు అలా ఉండే మంచిగా చెప్తారు. గుంటిగాడు ఒరే గుంటి ఏంట్రా అంటే చాలు. నాకు ఎప్పుడు కొట్టలేదు, ఎప్పుడు కొట్టను.
గుంటి గుంటి అని గుండు కొట్టలేక ఎప్పుడైతే నాగరాజుకి చిన్న పిల్లల మనస్తత్వం మనోడిది.
అంత చిన్న పిల్లలు, నాది వాడిది ఒకే మనస్తత్వం ఎక్కడున్నా. ఆల్రెడీ
ఎవరన్నా చెప్పారా మీరిద్దరే ఫిక్స్ అయ్యారా మన ఇద్దరు సేమ్ రాని?
నేను అనుకుంటా, నా ఒపీనియన్ అది అంతే.
నీకు అనిపించింది అట్లా? ఓకే, గుంటికి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తావు? ఒరే గుంటి అంటావా లేదంటే
అరే గుంటి అని అంట. అరే గుంటి, అరే అరే గుంటిగా ఇంటర్వ్యూలో ఉన్నాను రా, చూడరా, ఫోన్ చేసా ఎత్తరా, సారీ రా, తర్వాత మాట్లాడతా.
ఒకసారి నీ స్టైల్లో మీరిద్దరు పర్సనల్ గుంటే మాట్లాడేది చెప్పు.
Thank you, love you so much, my best friend. నేను ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకునే ఫస్ట్ వ్యక్తివి నువ్వే ఫ్రెండ్షిప్లో అయితే. ఏదైనా నీకే షేర్ చేస్తా, నీకు తెలుసు. లవ్ you రా, ఎప్పుడు ఈ ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి. నువ్వు ఎప్పుడు కోరుకుంటావు సీరియల్లోకి వెళ్ళిపో, సీరియల్లోకి వెళ్ళిపో అని నా గుంటి నన్ను ప్రతిరోజు కోరుకునే అదే. నిజంగా నీ కోరిక ఏమో తొందరలో నెరవేరితే వెళ్తానేమో, ఏదైనా ఫోక్ సాంగ్ తీద్దాం రా అన్నాడు. 2 సాంగ్స్ నా కోసం ఉన్నాయి అన్నాడు.
సూపర్
వెళ్ళాలి కానీ వెళ్ళట్లే టైం లేక. సీరియల్లోకి వెళ్ళు, మూవీస్ చెయ్యి, నేను కూడా నా తరపున జీ తెలుగులో మా టీవీలో తెలుస్తున్నా, నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు, చేసుకో, పాప ఉంది, నువ్వు సెటిల్ అవ్వు అనే first person Gunti. Thank you రా, నువ్వు అనుకున్నట్టు తొందరలో నేను వెళ్ళాలనుకుంటున్నా, నీ సపోర్ట్ కూడా నాకు కావాలి. ఎప్పుడు మన ఫ్రెండ్షిప్ నువ్వు అంటావు కదా, ఎంత స్థాయికి వెళ్ళినా మన ఫ్రెండ్షిప్ ఎప్పుడు మర్చిపోవద్దని, ఎప్పటికీ నీ ఫ్రెండ్షిప్ మర్చిపోను, ఎప్పుడు నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వే గుంటి, ఓకేనా? ఈ ఇంటర్వ్యూ ద్వారా చెప్తున్నా, లవ్ you. నా నుంచి నీకేమన్నా తప్పుగా ఉంటే క్షమించు, నీ నుంచి ఏమైనా తప్పుగా ఉంటే నేను ఎప్పుడు తీసుకుంటా, ఎందుకంటే మన ఇద్దరి మధ్య ఎప్పుడు ఏ తప్పు లేదు కాబట్టి అని చెప్తా.
సూపర్ సూపర్. బాలు బంగారం, బంగారం Balu.
బాలు అన్న అయితే Love you so much అన్న. నువ్వు ఒకటే నాకు బాలు అన్న ఒకటే చెప్తాడు, ఎవరి దగ్గర ఎలా ఉండాలి. ఫస్ట్ ఒక క్యాండిడేట్ మా టీంలోనే ఒకరి గురించి చెప్తాడు, ఏదున్నా మనసులో పెట్టుకో, బయటకు వద్దు, పాప గురించి బతుకు, ఏ పనైనా చెయ్యి, ఏదైనా చెయ్యి, పాప కోసం బతుకు,
ఏదైనా ఏ మీన్స్ పని,
కూలి పనైనా చెయ్యి, రోడ్లైనా ఊడు, తప్పు చేయకు, పిల్లల కోసం కష్టపడు, ప్రతి రూపాయి పిల్ల కోసం దాయి ఒక స్థాయిలో ఉండు, నిన్ను చీ అన్న వాళ్ళు రేపు నీ దగ్గరకు వస్తారు.
కానీ తప్పు చేయకు, పిల్ల కోసం కష్టపడి సంపాదించు.
అది నేనున్నా, నీకు ఏమన్నా కావాలన్నా, ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నేను మనీ పరంగా కానీ ఏ హెల్ప్ అయినా చేసి పెడతా అంతే. కానీ ఒకరి దగ్గర చేయి చాచుకో, ఒకరిని లవ్ చేయొద్దు, మోసపోవద్దు అని చెప్తాడు.
ఓకే, మీది ఒక టీం ఉంది, ఏంటి అసలు ఆ టీం ఏంటి? ఎక్కడ లైసెన్స్ తెచ్చుకున్నారా ఏంటి అసలు అది?
లైసెన్స్ ఏం తెచ్చుకోవచ్చు అన్న, ఒక ఫ్రెండ్షిప్లో ఉండడానికి టీం అని పెట్టుకోవచ్చు, ఒక ఫ్రెండ్స్ అని.
ఓకే, మరి అదే టీంలో ఉన్న వైజాగ్ సత్యని ఎందుకు నెగిటివ్ చేస్తున్నావు? నెగిటివ్ మీన్స్ మాట్లాడలేకపోతున్నావు ఆయన గురించి.
నేనెందుకు మాట్లాడాను,
ఆయన వల్ల ఎప్పుడు ఏది యూజ్ అవ్వలేదా నీకు?
యూజ్ అయింది పెద్ద బస్ షోలో పెట్టించాడు కదా.
పెద్ద షోలో పెట్టించు, అంతవరకు ఓకే. ఎందుకు అంటే ఈ గుంటి గురించి కావచ్చు లేదంటే బాలు గురించి మాట్లాడినంత హ్యాపీనెస్తో ఎందుకు మాట్లాడలేదు? ఏదో జరిగింది మొత్తం మీద. అంటే చెప్పాలనుకుంటున్నావు, వద్దనుకుంటున్నావు, దానివల్ల నీకు ప్రాబ్లం ఏంటంటే వద్దు.
నాకే ప్రాబ్లమ్ అవ్వదు. బట్ నేను ఎందుకు నాకు ఒకరి గురించి మనదేదో మనం చూసుకోవడం మనకు అవసరం లే.
ఎస్,
మేము తాగుమోతోళ్ళం. మూవీలో ఆఫర్‌లొత్తే తాగిద్ది, పండిద్ది అని చెప్పే క్యారెక్టర్‌లు మాయి. అలాంటి క్యారెక్టర్ లేని వాళ్ళ గురించి మాకు అవసరమే లే నాకైతే. నేను ఎవరి గురించి మాట్లాడను. నాకు ఇష్టమైన వాళ్ళ గురించి అడిగితే చెప్పా. ఇష్టమైన వాళ్ళ గురించి నాకు ఇష్టమా, ఇష్టం లేదంటే thank you. షోలో పెట్టించినందుకు పెద్ద బాస్ షోలో. ఓకే. అంతే. ఇంకెవరి గురించి మాట్లాడినంత అవసరం కూడా నాకు లేదు.
అదే ఒకటి.
అంతే.
ఇప్పుడు ఉషా ఒక మాట అన్నావు సడన్గా, మీరు ఉన్నప్పుడు ఒక బాగానే ఉంటారు, వండుకుంటారు, బాగానే ఎంజాయ్ చేస్తారు. అసలు కొంతమందికి అనిపిస్తుంది ఏంద్రా వీళ్ళ లైఫ్ అనిపిస్తుంది. అంటే ఏదో కాదు, అంటే ఉన్న దాంట్లో ఎట్లా బతకాలో మీ బషీర్ మాస్టర్ కావచ్చు, అది కావచ్చు, మీ చికెన్లో వండుడు, మీ కథ అంతా వేరే ఉంటుంది.
అవునవును.
ఎందుకు చిన్న చిన్న డిస్టర్బెన్స్కి ఒకరి మీద ఒకరు ఎలిగేషన్ చేసుకోవడం?
నేనెప్పుడు ఎవరి మీద ఎలిగేషన్ చేయదలుచుకోను.
అంటే నువ్వు చేస్తున్నావు అనేది నేను అనట్లేదు, వాళ్ళు కూడా మీరు అంతా ఒక టీం అనేది మీకు తెలుసు కదా, ఎందుకు ఒక ఆడపిల్ల గురించి వాళ్ళు మాట్లాడడం కూడా ఎందుకు మాట్లాడారు అనుకుంటున్నావు?
అవును. ఏమో తెలీదు నాకు. నేను ఎవరి గురించి నేను ఒక మూవీ ఆఫర్ పోయింది.
బాగా హట్ అయినావా?
హర్ట్ అయ్యా. ఒకటి పోతే ఏముందన్న, సెకండ్ స్టెప్ అనేది దేవుడు అనేది ఇస్తాడు.
ఇంకా బెటర్ ఉండొచ్చు, మేబీ ఇంకా బెటర్ ఆప్షన్ ఉండొచ్చు, టైం పట్టొచ్చు
బెటర్ ఉండొచ్చు. ఇంకా ఉండొచ్చు. టైం ప్రతి ఒక్క మనిషికి టైం అనేది ఉండిద్ది. ఆ టైమింగ్ కోసం వెయిట్ చేయాలి అంతే. ఎవరైనా సరే, నువ్వైనా నేనైనా పక్కనోళ్ళని ఎవరైనా ఒక టైమింగ్ కోసం వెయిట్ చేయాలి. ఒక మనిషి గురించి బ్యాడ్గా ప్రచారం చేసేటప్పుడు ఇప్పుడు ఒకటన్నా మనమే ఫేము, మనమే అలాగా ఇలాగని అస్సలు నేనైతే అనుకోకూడదు.
అనుకోకూడదు.
నేను ఎక్కడో ఉండేదాన్ని, ఈరోజు ఇక్కడ నీ ముందు నేను కూర్చుంటానని నేను అనుకున్నాను అసలు? చెప్పన్నా. ఇప్పుడు మీరు సాంగ్స్ తీస్తే మా పిల్లలు ఎంజాయ్ చేసేటట్టు ఉన్నారు ఈరోజు.
అవును,
మా అమ్మ ఒక మేస్త్రి, కూలీలు తీసుకెళ్ళిద్ది. తెల్లలైతే 10 మంది గోదోళ్ళు ఇంటి దగ్గర కూర్చుంటారు, వాళ్ళ ఇష్టం. ఇంట్లో పెద్ద థియేటర్లో టీవీ ఉండిద్ది, యూట్యూబ్ పెడతారు, నీ సాంగ్స్ వింటారు, నీ ఇంటర్వ్యూలు చూస్తారు, బయట వాళ్ళు చూస్తారు.
సూపర్
నువ్వంటే కొంచెం ఫేమ్ మా వాళ్ళందరికీ. ఎందుకంటే ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ ఏదో ఒక అక్కని, దాని తర్వాత నీ సాంగ్స్ అన్నీ చూసి మా పిల్లలు. ఇప్పుడు నీ స్థాయి అక్కడికి దాకా ఉంది చెప్తున్నా, నా స్థాయి అక్కడే ఉండాలి, కానీ ఇక్కడ దాకా నా స్థాయి వచ్చింది. నా స్థాయి నేను తీసుకొచ్చుకున్నాను, లేకపోతే ఎవరన్నా ఇచ్చారు.
సూపర్.
నీకు ఒక అవకాశం వచ్చినప్పుడు నువ్వు చెడ్డదానివో మంచిదో ఎవరైనా సరే నీ దాకా వచ్చినప్పుడు ఒకరికి అవకాశం ఇవ్వాలి, ఒకరికి అన్నం పెట్టాలి. అంతే తప్ప వాళ్ళు అలాగే ఇలాగని ఎప్పుడు ఎవరి దగ్గర బ్యాడ్ చెప్పకూడదు, అవసరం కూడా లేదు.
అన్నం చెప్పకూడదు. అవును,
ఏదున్నా మన మనసులోనే ఉండాలి, అవునా కాదన్న?
ఓకే. కాదు, నాకు ఉషాని చూస్తే నాకు అర్థం కాదు ఏంటంటే ఇంత మెచ్యూరిటీగా మాట్లాడుతుంది,
ఇంకోటి నీ ఈపు నీకు కనపడిద్ది అన్న, అది ఎవరి పవర్కే కనపడదు.
కనపడదు. అదే ఇంత మెచ్యూరిటీగా మాట్లాడే ఉషా ఎందుకు ఇన్ని, నేను కొన్ని విషయాలు ఒక ఆడపిల్లవు కాబట్టి, అంటే కొంతమంది ఏమనుకుంటారు అంటే ఆలోచించకుండా ఇప్పుడు ఉషా ఏంటి వీడియోలు, ఉషా ఏంటి అది వేరు.
అవును
అది నేను ఎందుకు అడగను మీన్స్ అది నీ లైఫ్, అంటే నువ్వు వచ్చినావు ఏదో ఒకటి చేయాలని ఒక తపన ఉంది.
అవును
ఒక ఆర్టిస్ట్ బాధ ఏందో నాకు తెలుసు బేసిక్గా.
అవును అవునన్న.
ఓకే, అక్కడ నుంచి వచ్చినావు, ఉప్పల్ బాలు బాగానే ఉన్నాడు అంత ఓకే. ఎవరికన్నా సారీ చెప్పాలంటే ఉషా ఎవరికి చెప్తుంది?
బషీర్ అన్నకి.
ఏ విషయంలో?
ఏమన్నా నీ గురించి ఏమన్నా తప్పుగా అంటే సారీ అన్న. ఎందుకంటే నేను ఎప్పుడేమనలా, బట్ కొంచెం మన ఇద్దరికి కొన్ని కొన్ని సారీ.
చిన్న చిన్నవి జరుగుతుంటాయి కాబట్టి ఓకే. Thank you చెప్పాలంటే ఎవరు చెప్తావు?
గుంటికి.
ఏ విషయంలో?
ఏ విషయంలో నేను ఎవ్రీథింగ్. నేను ఫస్ట్ సెటిల్ అవ్వాలి, మంచిగా నా పిల్లల్ని బాగా చూసుకోవాలి. హైదరాబాద్ వస్తే ఊరికి వెళ్ళిపో, షూట్లు ఉన్నప్పుడు ఇక్కడికి రా, మనీ వేస్ట్ చేసుకోకు అని గైడెన్స్ ఇచ్చేది గుంటి. Thank you Gunti.
Okay. అన్న నన్ను ఎవరైనా కొట్టాలంటే నేను ఈ తప్పు, నన్ను కొట్టేంత తప్పు చేసిన అంటే ఏ తప్పులో రిలీజ్ అవుతావు నువ్వు?
ప్రసాద్ అనే విషయం ఒక రిలేషన్ తప్పులో.